హలో ఫ్రెండ్స్, నేను మీ శివని మాట్లాడుతున్నాను. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ గురించి చెప్తాను, వినండి. మన వెహికల్స్కి నేషనల్ పర్మిట్ అనేది ఉంటుంది కదా. ఆ నేషనల్ పర్మిట్ మన చేతుల నుంచి మిస్ అయినా కానీ, ఎవరికైనా ఇచ్చి మర్చిపోయినా కానీ, చిరిగిపోయినా కానీ, మనం తిరిగి దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే దాని టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకెన్ని చేస్తాను నాకు తెలిసిన కాడికి. ఓకేనండి. ముందుగా మీ మొబైల్లో క్రోమ్ ఓపెన్ చేయండి. ఓకే, సెర్చ్ బార్లో పరివాహన్ సేవ అని క్లిక్ చేయండి. ఓకేనా. మొదటగా వచ్చిన ఈ వెబ్సైట్ని ఓపెన్ చేయండి. ఓకే అండి, ఈ విధంగా వస్తుంది వెబ్సైట్. ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన వెబ్సైట్ ఇది. ఇక్కడ ఉన్న త్రీ డాట్స్ని ప్రెస్ చేయండి. మనకి ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ అని ఉంది కానీ దాన్ని ప్రెస్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆల్ ఇండియా టూరిస్ట్ పర్మిట్ అని ఇట్లా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా. మనకు నేషనల్ పర్మిట్ కావాలి కాబట్టి నేషనల్ పర్మిట్ ఆథరైజేషన్ని క్లిక్ చేసుకుందాం. ఓకేనండి. ఇప్పుడు మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో ఏంటంటే మనము ఆన్లైన్లో నేషనల్ పర్మిట్ కట్ కట్టుకోవచ్చు. దానికి సంబంధించిన ప్రింట్ ఇస్తారు, రిసిప్ట్ ఇస్తాడు. అది జనరేట్ అయిన తర్వాత మనం ప్రింట్ కూడా తీసుకోవచ్చు, ఆన్లైన్ ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. దాన్ని మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. ఇప్పుడు ఒకవేళ పాతది పోయినా కానీ, మిస్ అయినా కానీ ఎలా దాన్ని డౌన్లోడ్ చేసుకుని చూద్దాం. ఇక్కడ ఉంది కదండి ప్రింట్ నేషనల్ పర్మిట్ అని, దీన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ వచ్చిన ఈ పేజీని చూసారు కదా. ఓకే, ఇది మనకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ కొట్టాలి. ఓకేనా. సరే, ఒక వెహికల్ది కొడదాం. సరే, నా వెహికల్ నెంబరే కొట్టేస్తాను నేను. ఓకేనా. Choice number last five digit. ఓకేనా. ఈ last five digit seven one. ఓకేనా. నేషనల్ పర్మిట్ నెంబర్ అడిగాడు. మనకు ఉంటే కొట్టొచ్చు, లేకపోతే వదిలేసేయండి. Next six H four zero two. ఇక్కడ మన నేషనల్ పర్మిట్ నెంబర్ ఉంటే దాన్ని కొట్టేసుకోండి. ఓకేనా. తర్వాత షో బటన్ మీద కొట్టేసేయండి. మనకు ఆటోమేటిక్గా ఇక్కడ డౌన్లోడ్ అయిపోతుంది, నోటిఫికేషన్లో వచ్చేస్తుంది చూడండి. ఓకేనా. ఈ విధంగా వచ్చేస్తుంది నేషనల్ పర్మిట్. చాలా ఈజీగా తీసుకోవచ్చు ప్రింట్ అనేది. ఈ విధంగా మనకు నేషనల్ పర్మిట్ ప్రింట్ వచ్చేస్తుంది. దీన్ని మనము పీడిఎఫ్ కానీ స్క్రీన్ షాట్ తీసుకొని జిరాక్స్ జిరాక్స్ సెంటర్లో జిరాక్స్ తీసుకోవచ్చు. ఈ విధంగా సునాయాసంగా మనం నేషనల్ పర్మిట్ ప్రింట్ అనేది తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది నేషనల్ పర్మిట్ తీసుకో.